అందరికీ నమస్కారం అండి. జ్యూసీ జ్యూసీగా గ్రేవీ ముక్కల్లోకి వెళ్ళి మసాలాల్లో మ్యారినేట్ అయిన నేతిలో స్లో ఫ్లేమ్ మీద వేయించుకున్న చికెన్ ఘీ రోస్ట్ ఈజీగా తక్కువ టైంలో చేసుకునే విధానంగా చూపిస్తా. చికెన్ని శుభ్రంగా కడిగి నీరు లేని దాన్ని ఒక 3/4 కప్పు పెరుగు, ఒక స్పూన్ పసుపు, ఒక టేబుల్ స్పూన్ కారం, రుచికి సరిపడినంత ఉప్పు వేసి ముక్కలకి పట్టేలాగా బాగా కలుపుకొని మూత పెట్టి ఒక 15 నిమిషాల పాటు మ్యారినేట్ అవడానికి పక్కన ఉంచుకోవాలి. స్టవ్ మీద ఒక గ్లాస్ వేడి నీళ్ళు బాగా కాగిన తర్వాత దాన్ని ఒక బౌల్లో వేసుకుని ఒక 8 కాశ్మీరీ మిరపకాయలు, ఒక 5 ఎండుమిర్చి వేసి ఒక 5 నిమిషాల పాటు బాగా నానడానికి ఉంచుకోవాలి. బాగా నాని చల్లారిన ఎండుమిరపకాయలని ఒక మిక్సీ జార్లో వేసి దానిలో ఈ చూపించిన స్క్రీన్ మీద వచ్చిన ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ డ్రై రోస్ట్ చేసి చిన్న చింతపండు బాల్ కూడా వేసుకుని మెత్తటి పేస్ట్ చేసి పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక పాన్ పెట్టుకొని దానిలో హాఫ్ కప్పు నెయ్యి వేడైన తర్వాత ఒక చిన్న ఉల్లిపాయని సన్నగా తరిగినవి వేసి బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇలా వేగిన దానిలో మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ మొత్తం వేసుకుని దానిలో ఒక గుప్పెడంత కరివేపాకు కూడా వేసి బాగా కలుపుకొని మూత పెట్టి 10 నిమిషాల పాటు హై ఫ్లేమ్ మీద నీరంతా ఇంకిపోయే వరకు ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన దానిలో గ్రైండ్ చేసి పెట్టుకున్న పేస్ట్ అంతా వేసి 10 నిమిషాల పాటు సిమ్ చేసుకుని బాగా వేగనివ్వాలి. ఇలా మంచి గుమగుమలాడే juicy juicy chicken ghee roast తయారైపోయిందండి. 10 నిమిషాల తర్వాత దాన్ని వేడి వేడి అన్నంలోకి, సాంబార్లోకి సైడ్ డిష్గా, చపాతీల్లోకి, మన జర్నీస్లోకి ఒక 2 రోజుల పాటు నిల్వ కూడా ఉంటుంది. ఈ చికెన్ ఘీ రోస్ట్ మీకు నచ్చినట్లయితే ఒక కామెంట్, ఒక లైక్ తప్పకుండా చేయండి. అలానే వింటర్లో దొరికే పచ్చి బఠానీలతో మంచి కరకరలాడే పునుగులు తయారీ చేసుకుందామండి. ఒక 5 పచ్చిమిరపకాయలు, 1 ఇంచు అల్లం ముక్క, ఒక రెమ్మ కరివేపాకు, ఒక కప్పు పచ్చి బఠానీలు కొద్దిగా నీరు వేసి మెత్తటి పేస్ట్ చేసుకోవాలి. ఒక మిక్సింగ్ బౌల్లోకి ఒక పావు కప్పు బియ్యపిండి, ఒక కప్పు మైదా పిండి, ఒక స్పూన్ జీలకర్ర, ఒక అరకప్పు పెరుగు, వేసి రెండు పిండ్లకి పట్టేలాగా బాగా కలుపుకోవాలి. బాగా పెరుగంతా పట్టిన దానిలో రుబ్బుకున్న పచ్చి బఠానీ ముద్ద, ఒక పావు స్పూన్ వంట సోడా, రుచికి సరిపడినంత ఉప్పు, సన్నగా తరిగిన ఒక ఉల్లిపాయ ముక్కలు, కొద్దిగా కొత్తిమీర వేసి ఈ రుబ్బిన పేస్ట్తోనే ఒక గట్టి పేస్ట్ లాగా తయారు చేసి కొద్దిసేపు పక్కన ఉంచుకోవాలి. స్టవ్ మీద ఒక మూకుడు పెట్టి వేయించడానికి సరిపడినంత నూనె బాగా వేడైన తర్వాత ఇలా చిన్న చిన్న పుణుగుల్లాగా వేసుకుని రెండు వైపులు తిప్పుకుంటూ కాల్చుకోవాలి. ఇంకొద్దిసేపు ఉంటే వేగిపోతాయండి. ఇలా బాగా మంచి రంగులోకి వచ్చిన ఈ పచ్చి బఠానీ పునుగుల్ని ఒక ప్లేట్లోకి తీసుకొని అలానే మిగిలిన పిండితోటి మొత్తం అంతా పునుగులు వేసుకోవాలి. వీటిని ఒక ప్లేట్లోకి తీసుకున్న తర్వాత దీనికి చట్నీ ఏమీ అవసరం లేదండి. ఒక మంచి పుచ్చకాయ జ్యూస్తో తింటే చాలా చాలా బాగున్న ఈ పచ్చి బఠానీల పునుగులు కూడా చాలా బాగున్నాయండి. చాలాసేపటి వరకు కూడా కరకరలాడుతూనే ఉన్నాయి. పచ్చి బఠానీ పునుగులు, చికెన్ ఘీ రోస్ట్ మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్, ఒక కామెంట్, మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలానే కొత్తగా ఛానల్ చూసేవారు సబ్స్క్రైబ్.